రణస్థలం మండలం పైడి భీమవరంలోని పారిశ్రామిక ప్రాంతం సారాకా ల్యాబొరేటరీస్ లో రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం. దట్టంగా అలముకున్న పొగ మంటలు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ భారీగా ఆస్తి నష్టం. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేసిన అగ్నిమాపక పోలీసు బలగాలు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు. రణస్థలం మండలం పైడి భీమవరంలోని పారిశ్రామిక ప్రాంతం సారాకా ల్యాబొరేటరీస్ లో రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం. దట్టంగా అలముకున్న పొగ మంటలు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ భారీగా ఆస్తి నష్టం. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేసిన అగ్నిమాపక పోలీసు బలగాలు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు. రణస్థలం మండలం పైడి భీమవరంలోని పారిశ్రామిక ప్రాంతం సారాకా ల్యాబొరేటరీస్ లో రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం. దట్టంగా అలముకున్న పొగ మంటలు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ భారీగా ఆస్తి నష్టం. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేసిన అగ్నిమాపక పోలీసు బలగాలు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు.
రణస్థలం మండలం పైడి భీమవరంలోని పారిశ్రామిక ప్రాంతం సారాకా ల్యాబొరేటరీస్ లో రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం. దట్టంగా అలముకున్న పొగ మంటలు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ భారీగా ఆస్తి నష్టం. ఘటనా స్థలానికి చేరుకొని మంటలు అదుపు చేసిన అగ్నిమాపక పోలీసు బలగాలు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు. రణస్థలం మండలం పైడి భీమవరంలోని పారిశ్రామిక ప్రాంతం సారాకా ల్యాబొరేటరీస్ లో రియాక్టర్ పేలి భారీ అగ్ని ప్రమాదం. దట్టంగా అలముకున్న పొగ మంటలు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ భారీగా ఆస్తి నష్టం. ఘటనా స్థలానికి చేరుకొని మంటలు అదుపు చేసిన అగ్నిమాపక పోలీసు బలగాలు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు.